అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఏదైతే ఫిలిం ఛాంబర్ ఉందో, ఫిలిం ఛాంబర్ ముందల యువమోర్చా నాయకులం అందరం కలిసి ప్రకాష్ రాజ్ గారికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏదైతే హిందువులకంతా కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులకంతా కూడా కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఏదైతే లడ్డు ఉందో, లడ్డు అపవిత్రమైనది. ఆ లడ్డూలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తక్కువ కాంట్రాక్ట్లకు ఇచ్చి ఆ యొక్క లడ్డీని మొత్తం కూడా కలుషితం చేసే ప్రయత్నం ఆ ప్రభుత్వాలు చేసినాయి అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా యావత్ హిందూ సమాజం అంతా కూడా వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భాన్ని మేమంతా కూడా గుర్తు చేస్తున్నాం. ఈరోజు ప్రకాష్ రాజ్ గారు సెక్యులర్ ముసుగులో, సెక్యులర్ అనే ఒక ముసుగులో హిందువుల యొక్క దేవీ దేవతల పైన కావచ్చు, ఆ యొక్క ప్రసాదాల పైన కావచ్చు, హిందువుల యొక్క నమ్మకాల పైన కావచ్చు, ఎప్పటికప్పుడు చులకన చేస్తూ మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ఈ యొక్క సందర్భంగా అడగడం జరుగుతుంది. ఈరోజు మేము ప్రకాష్ రాజ్ గారిని ఒకటే ఒకటి అడుగుతున్నాం, నువ్వు సెక్యులర్ ముసుగులో ఉంటూ హిందువుల యొక్క దేవుళ్ళ పైన కానీ ఆ ప్రసాదాల పైన కానీ నువ్వు చేసినటువంటి అనిశ్చిత వ్యాఖ్యలని వెంబడే వెనుకకు తీసుకోవాలని చెప్పేసి ఒక సందర్భంగా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. నీ యొక్క ట్విట్టర్ వేదిక కావచ్చు, నీ యొక్క సోషల్ మీడియా వేదిక కావచ్చు, లడ్డూకు ఒక ఆటం బాంబుగా తయారు చేసి ఆయన ఒక ట్విట్టర్లో ఈ విధంగా పెడుతూ అందరు కూడా జాగ్రత్తగా ఉండండి, మరో వివాదాన్ని లేపుతున్నారు హిందువులు అని చెప్పేసి చులకన చేస్తూ మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను ప్రకాష్ రాజ్ గారిని నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి హిందుత్వ మతం కాకుండా వేరే ఏ మతాలలో కూడా ఏమైనా వాళ్ళని చులకన చేసి ఎవరైనా మాట్లాడితే వారకు మద్దతుగా మాట్లాడినటువంటి వ్యక్తివి నువ్వు, మాట్లాడినటువంటి వ్యక్తివి ఈరోజు హిందువుల కోసం నువ్వు ఎందుకు ముందుకొచ్చి పాజిటివ్గా మాట్లాడలేకపోతున్నావు? పాజిటివ్గా మాట్లాడకపోయినప్పటికీ కూడా మా విషయంలో ఇట్లా చులకన చేస్తూ మాట్లాడడము కేవలం నీ యొక్క అహంకార పూరితంగా ఉన్నటువంటి ధోరణే కారణం అని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మేము తెలంగాణ ఫిలిం ఛాంబర్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాం. మేము ఈరోజు హిందువుల ద్వారా నడుస్తున్నటువంటి సినిమాలు అనేకంగా ఉన్నాయి, మేము చూస్తున్నటువంటి సినిమాలు అనేకంగా ఉన్నాయి. ప్రొడ్యూసర్ యొక్క భవిష్యత్తు కూడా కామన్ పీపుల్స్ మీద కూడా ఆధారపడి ఉంటాయి. కానీ ఇట్లా హిందువుల కోసం వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వ్యక్తిని మీ యొక్క మూవీస్లలో పెట్టుకున్నట్లయితే మీరు కూడా నష్టపోవడం జరుగుతుంది అని చెప్పేసి అలాంటి నీచుడు నికృష్టుడైనటువంటి వ్యక్తిని ఇమ్మీడియట్లీ శాశ్వతంగా ఉన్నటువంటి సభ్యత్వాన్ని మూవీ అసోసియేషన్ నుంచి తొలగించాలని చెప్పేసి అఫీషియల్గా భారతీయ జనతా పార్టీ నుంచి యువమోర్చా ద్వారా మీ అందరూ కూడా ఇవ్వడానికి వచ్చినాం. ఇక్కడ అంతా కూడా మేము చెప్తున్నాం, ఈరోజు ఇదే ప్రకాష్ రాజ్ గారు ఒక క్రిస్టియన్కి సంబంధించినటువంటి శిలువ పైన ఇట్లాంటి వ్యంగ్యంగా కార్టూన్స్ చేయగలుగుతాడా?
ఒక ముస్లింలకు సంబంధించినటువంటి ఆచారాలపైన వ్యంగ్యంగా కార్టూన్స్ తయారు చేసి ఇవ్వగలుగుతాడా? ఏవి కూడా ఆయన చేయడు. కానీ కమ్యూనిస్టు భావజాలాలు కలిగి ఉండి ఒకసారి అయ్యప్ప దేవుని మీద మాట్లాడతాడు, ఒకసారి వెంకటేశ్వర దేవుని మీద మాట్లాడతాడు, ఒకసారి హిందూ కల్చర్ మీద మాట్లాడతాడు. ఎప్పటికప్పుడు విషపాములాగా హిందుత్వం మీద విషం చల్లుతున్నటువంటి వ్యక్తి ఈ ప్రకాష్ రాజ్ గారు. మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం ప్రకాష్ రాజ్ గారిని. మేము ముందుగా భారతదేశ వ్యాప్తంగా నీ యొక్క సినిమాలు ఎక్కడ నడిచినా సరే, భారతదేశ వ్యాప్తంగా నీ యొక్క షూటింగ్లు ఎక్కడ జరిగినా సరే, హిందుత్వం మొత్తం కూడా ఏకమయ్యి నువ్వు ఏ విధంగా అయితే హిందూ మతానికి వ్యతిరేకంగా చేస్తున్నావో అదే విధంగా నిన్ను నీ యొక్క వినాశనానికి, నీ యొక్క అహంకారమైన పూరితానికి మేము ఈ రోజు నుంచి నాంది పలుకుతూ నీ యొక్క వినాశనాన్ని కూడా మేము కోరుకుంటూ మా యొక్క యువమోర్చా కార్యకర్తలమంతా కూడా నీకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తాం. ఈరోజు భారతదేశమే కాదు ప్రపంచ వ్యాప్తంగా సర్వే జన సుఖినో భవంతు అనే మతం ఏదైనా ఉంది అంటే అది కేవలం హిందుత్వం మాత్రమే. అది కేవలం ఈ యొక్క ప్రపంచంలో చెట్టు చేమ మనుషులు పురుగు అనేవాళ్ళు ఈ జీవరాశులన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి కోరుకునేది ఒకే ఒకటి హిందుత్వం. అలాంటి హిందుత్వం అనేది మతం కాదు, హిందుత్వం అనేది మతం కాదు, హిందుత్వం అనేది జీవన శైలి. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయి చాతనైతే అంతే తప్ప హిందుత్వం మీద బురద జల్లే ప్రయత్నం నువ్వు చేయొద్దు. విదేశీయులు వేసే కుక్క బిస్కెట్లకు ఆశపడి అక్కడ చైనానో లేకుంటే పాకిస్తానో అలాంటి వ్యక్తులు ప్రేరేపణ చేసే ప్రేరేపణ అయినట్టు నువ్వు ప్రకాష్ రాజ్ గారు ఒకసారి హిందూ ధర్మం గురించి చదివే ప్రయత్నం చేయి, హిందూ ధర్మం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయి చాతనైతే అంతే తప్ప. కానీ ఈరోజు తిరుమల గురించి కానీ, తిరుమల లడ్డు కోసం కానీ, ఈ రోజు నుంచి దేశంలో ఉన్నటువంటి హిందూ మతం గురించి కానీ ఎక్కడైనా కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే రోడ్ల మీద బట్టలిప్పి కొట్టి తరిమి తరిమి కొట్టేంత వరకు వెనుకడుగు అయ్యాం. హిందుత్వాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి యువత అంతా కూడా ముందుకు వస్తుంది. మొట్టమొదటిగా వీళ్ళందరి తరఫున నీకు ఇక్కడి నుంచే నేను వార్నింగ్ చేయడం జరుగుతుంది. ఇక మీద కనుక హిందుత్వం మీద ఎప్పుడైనా కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ రోజు నుంచి మీకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మూవీ అసోసియేషన్లు కూడా పెద్ద పెద్ద హీరోస్కి కూడా మేము చెప్పడం జరుగుతుంది, పెద్ద పెద్ద నిర్మాతలకు కూడా మేము చెప్పడం జరుగుతుంది, డైరెక్టర్లు కూడా మేము చెప్పడం జరుగుతుంది, ప్రొడ్యూసర్లకు కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఇలాంటి నీచులని నికృష్టులని మీ యొక్క సినిమాలలో పెట్టుకొని యావత్ హిందూ సమాజానికి మీరు కూడా దూరం కావద్దని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. యావత్ హిందూ సమాజానికి మీరు దూరం కావాలనుకుంటే ప్రకాష్ రాజ్ గారిని మీ యొక్క మూవీలలో పెట్టుకోండి. ఈ రోజు పెట్టినటువంటి విషయం కాదు, మీడియా ముఖంగా నేను చెప్తున్నాను. అనేక సందర్భాలలో హిందుత్వం మీద అనిశ్చిత వ్యాఖ్యలు చేసినటువంటి దుర్మార్గుడు ఈరోజు మేము మూవీ ఛాంబర్ వరకు వచ్చి శాంతియుతంగా మేము నిరసన చేసి పోతున్నాం. మేము మూవీ ఆర్టిస్టులు అందరూ కూడా సమాజంలో మంచిని కోరుకోవాలి, సమాజంలో మంచిని తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని సమాజంలో చిచ్చు పెట్టే విధంగా కేవలం ఒక మతాన్ని, హిందూ మతాన్ని మాత్రమే కార్నర్ చేస్తూ మిగతా మతాలని మిగతా మతాలని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం ప్రకాష్ రాజ్ చేస్తున్నారు. కాబట్టి ఆయన విషయంలో మీరందరూ కూడా వ్యతిరేకంగా ఉండాలని చెప్పేసి ఈరోజు ఇస్తున్నాం. ఈ రోజు నుంచి ఎక్కడికక్కడ మేము అడ్డుకునే ప్రయత్నం చేస్తాం, మూవీస్ను కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ప్రకాష్ రాజు ఏదైతే తిరుమల లడ్డు విషయంలో చేసినటువంటి వ్యతిరేకమైనటువంటి కామెంట్స్, ట్వీట్స్ను మేము క్వశ్చన్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పిలిపివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఫిల్మ్ ఛాంబర్స్ని మా అసోసియేషన్ మేము గెరావ్ చేయడం జరిగింది. ఎందుకు చేయడం జరిగిందంటే ఆయన చేసినటువంటి కామెంట్స్ను ఇప్పటికి కూడా మీరు ఖండించకపోవడము, ఆయన పైన వ్యతిరేక స్టేట్మెంట్ చేయకపోవడము. ఇక్కడ తెలుగు ప్రతిష్ట ఉంది. తెలుగు సినిమా ఏ రిలీజ్ అయినప్పటికీ కూడా ముందుగా వెళ్ళి తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసిన తర్వాత రిలీజ్ చేసిన ఒక కల్చర్ ఉంది. అలాంటి పవిత్రత కలిగినటువంటి దేవాలయం పైన, ఆ ప్రసాదం పైన ఒక పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంది ఈ దేశంలో. అలాంటి సందర్భంలో ప్రకాష్ రాజు సెలబ్రిటీ ముసుగు లోపల హిందూ వ్యతిరేక కామెంట్ చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ప్రకాష్ రాజు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ప్రకాష్ రాజు మూవీ అసోసియేషన్ నుంచి, ఫిల్మ్ ఛాంబర్స్ నుంచి బ్యాన్ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రకాష్ రాజును విట్ట మీరు బ్యాన్ చేయకపోతే ఆయన మూవీస్ ఏ థియేటర్లో ఆడవని చెప్పేసి మేము థియేటర్ యాజమాన్యాలకు, డిస్ట్రిబ్యూటర్లకు, ప్రొడ్యూసర్లకు మేము ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నాం. అయ్యా దయచేసి ప్రకాష్ రాజు నటించిన స్క్రీన్స్ ఏవైతున్నాయో వాటి వెంటనే మీరు కట్ చేయాలని చెప్పేసి, లేని ఎడల మూవీలు ఆడవు, థియేటర్ల పైన ఆందోళన జరిగితే మాకు బాధ్యత అడగద్దని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే హిందూ సమాజం మొత్తం కూడా కోపంతో ఉంది, ఈరోజు రగిలిపోతా ఉంది. పిచ్చోడా సెలబ్రిటీ ముసుగులో అంతకుముందు అయితే వెంకటేశ్వర స్వామి వ్యతిరేకంగా కామెంట్ చేస్తావు, అయ్యప్ప స్వామి వ్యతిరేకంగా కామెంట్ చేస్తావు, చంద్రయాన్ పైన వ్యతిరేకంగా కామెంట్ చేస్తావు అంటే నీ ఇష్టమైనటువంటి కామెంట్ చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. నిన్ను ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగు గడ్డ పైన అడుగు పెట్టనీయం ప్రకాష్ రాజ్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.